హాయ్, నమస్తే. ನಾನು నీలకంఠ, శివశరణం తత్వం అనే ఛానల్ని నడుపుతున్నాను. నేను ఈ మధ్య యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, ఎక్స్ హిందూ అనే ఛానల్లో. ఆ ఛానల్ నడిపేవారు సిహెచ్ కిషోర్ అని. ఆయన ఒక వీడియో చేశాడు. రావణుడు సీతని ఎత్తుకోపోయింది, రాముని సీత కాదు. అలాగే రాముడు తన సీతను ఎత్తుకుపోతే తనకు తెలిసింది, ఆ తెలిస్తే కూడా లక్ష్మణునికి హనుమంతుడికి చెప్పలేదు. అలాగే ఈ అడవుల్లో సీత కోసము ప్రలాపించాడు, మోసం చేశాడు చేశాడు అని చెప్పాడు. అలాగే ఇంకా ఒకటి, కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి అని ఒక ఆయన చెప్తే అది కాదు, శ్రీకృష్ణుడు స్ఖలం చేశాడు, సెక్స్ చేశాడు అని కూతలు కూగాడు. అలాగే ఇంకొకటి, హనుమాన్ అంటే ఆంజనేయుడు బ్రహ్మచారి కదా, మనకందరికీ తెలుసు. ఆయనకి ఒక విష్ణు అంశం ఉండే ఒక వ్యక్తి పదహారు మంది కన్యలను ఆఫర్ చేశాడు, నేను దీన్ని నిరూపిస్తాను అని అన్నాడు. నా ఆన్సర్ ఏమంటే, ఆయనకి ఏమీ తెలియదు. ఎందుకంటే ఆయనకి కల్పాల గురించి తెలియదు, ఏ రామాయణంలో ఏ కల్పంలో ఏ రామాయణం నిలిచిందని తెలియదు, ఏ రామాయణంలో ఆ ప్రో ఆ రాముడు సీతని తీసుకోపోయాడు రాముడు, అది రా అన్న రాముని సీత కాదు అని ఏ కల్పంలో జరిగింది అది కూడా తెలియదు. ఏదో ఒకటి పీడిఎఫ్ ఫైల్ పట్టుకొచ్చాడు, ఒక రెండు మాటలు అన్నాడు. దానికి దీన్ని నిరూపిస్తాను, చెప్తాను, ఈ దాంట్లో లేకుంటే నేను గుండు కొట్టించుకుంటాను, ఒకవేళ ఉంటే మీరు గుండు కొట్టించుకుంటారా, చెప్పలమాల వేసుకుంటారా అని ఎన్నోసార్లు వాగాడు. ఆయనకి అదొకటే తెలుసు. ఎందుకంటే నేను మొన్న ఆయనకి కాల్ చేశాను. ఆ కాల్ చేసినప్పుడు తెలిసింది ఆయనకి మన గ్రంథాల గురించి ఏమీ తెలీదు. ఈవెన్ కల్ప అంటే ఏమని కూడా తెలియదు. కల్ప అంటే ఏమి, ఎన్ని రామాయణాలు ఉన్నాయి, ఎన్ని రామాయణంలో ఏ రామాయణము ఎంతెంత డిఫరెన్స్ ఉంది అని కూడా తెలియదు. అదల్లా పోనీ కృష్ణుని గురించి తెలియదు. కృష్ణుడు అంటే ఎవరు, శ్రీకృష్ణుడు అంటే ఎవరు, కృష్ణ పరమాత్మ అంటే ఎవరు, గోలోకం అంటే తెలియదు, గోలోకంలో ఎవరు ఉంటారని తెలియదు, రాధా కృష్ణ గోలోకంలో ఉండే విషయం కూడా తెలియదు. అలాగే మహాభారతంలో రాధకి ఒక పెళ్ళయింది అనే విషయం కూడా తెలియదు. ఓన్లీ కృష్ణుని లవరు అని చెప్తున్నాడు. ఆయన ఏమి తెలియకుండా మాట్లాడతాడు. నేను కాల్ చేసినప్పుడు ఇవన్నీ విషయాలు ఆయన గురించి అడిగినప్పుడు ఆయన అడిగినప్పుడు ఆయన నాకు ఏం తెలియదు ఇదన్నీ, ఇది మీరు కొత్త విషయాలు చెప్తున్నారు, నేను మీ దగ్గర ఎంతో తెలుసుకునేది ఉంది అని నాతో చెప్పాడు. ఈ ఇలా చెప్పిన ఆయన కోటి రూపాయలు ఇస్తావా, నన్ను ఆన్సర్ చెప్తాను, చెప్పులు దండేసుకుంటావా, నా బొడుగులు కొరుక్కుంటావా, గుండు గీసుకుంటావా అని మాట్లాడతాడు, పెద్ద పెద్ద మాట్లాడతాడు. నేను అన్నాను, మీరు ఇలా ఛాలెంజ్ చేసే టైంలో మీరు తెలుసుకొని ఛాలెంజ్ చేయండి, లేదా రెఫరెన్స్ చెప్పి ఛాలెంజ్ చేయండి అని అన్నప్పుడు నెక్స్ట్ వీడియో రెఫరెన్స్ పెట్టి చెప్పాడు. అది బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణుడు కుబ్జని సెక్స్ చేసిన విచారం చెప్పాడు. అది ఉంది, కృష్ణుడు కుబ్జతో రొమాన్స్ చేశాడు అని ఉంది. అది ఏ కృష్ణుడు? మహాభారతంలో కృష్ణుడా లేదా గోలోకంలో ఉండిన కృష్ణుడా? సనా సదానంద గారు ఏమన్నారు? కృష్ణుడు సెక్స్ వెళ్ళి ఏమీ చేయలేదు అన్నాడు. అది ఏ కృష్ణుని దృష్టి పెట్టుకొని చెప్పాడు? గోలోకంలో ఉన్న శ్రీకృష్ణుని దృష్టిలో చెప్పుకో పెట్టుకొని చెప్పాడు. అది నీకు తెలీదు, నువ్వు మూర్ఖుడివి. మొన్న నా లాస్ట్ టైం నేను ఫోన్ చేసి అడిగిందంటే, మీ దేవుళ్ళు హిందూ దేవుళ్ళు సెక్స్ చేశారు, ఆ అన్న తమ్ముడు మళ్ళీ వదిన పాప కూతురు ఇవల్ల భేదం లేకుండా సెక్స్ చేశారని చెప్పావు. నేను దానికి ఆన్సర్ చెప్తే నా ఫోన్ని కట్ చేసావు. ఎందుకు కట్ చేస్తావు? ధైర్యం ఉంటే మాట్లాడు నా దగ్గర, చెప్పు నా ఆన్సర్, నా క్వశ్చన్స్కి ఆన్సర్. నేను కూడా క్రిస్టియన్ స్కూల్లోనే చదివాను. వాళ్ళు ఎప్పటికీ మా దేవతని దేవ దేవదేవతల్ని ఇలా నీ లెక్క దూషించలేదు తెలుసా. దూషించకుండా మాట్లాడు. ప్రశ్న వేస్తే కూడా నువ్వు గ్రంథాల్లోన ఏముంది అదాన్ని తెలుసుకొని నువ్వు ప్రశ్న వేయి, తెలవకుండా నువ్వు వేయద్దు. చిన్న పిల్లలు చదివే బుక్కలు కాదు మావి. మీలాగా సృష్టి క్రమాన్ని ఒక పేజీలో ఒక ఎల్కేజీ పిల్లడు ఓది మళ్ళా చెప్తాడు. నా గ్రంథాలను అలా చెప్పరు, నీవు కూడా ఓది చెప్పవు. ఒక సృష్టి క్రమాన్ని ఎవరు సృష్టించారో మా దాంట్లో అని నువ్వు కూడా ఓది చెప్పవు. ఛాలెంజ్ ఇది. చెప్తావా మా సృష్టి క్రమం ఎలా ఉంది నువ్వు చెప్పు, చూస్తా. ఎలా వచ్చింది చెట్టు, గొట్టు, నీళ్లు, పాములు, సర్పములు ఎలా వచ్చింది? నువ్వేమంటావు? ఒక స్త్రీ గర్భం నుంచి పుట్టి వచ్చింది అని అంటావు. అది ఎలాగైతే సాధ్యమని అంటున్నావు. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పు చూస్తాం. రామాయణంలో సృష్టి క్రమం ఉంది, భాగవతంలో సృష్టి క్రమం ఉంది, చెప్పు చూస్తాం. ఇది నీకు ఛాలెంజ్. ఈ సృష్టి క్రమం నువ్వు చెప్పలేదంటే నువ్వు గుండు కొరుక్కో కొట్టుకొని నువ్వు చెప్పులు మాల వేసుకొని ఒక పది మంది దగ్గర తిరగ చాలు. ఇది నీకు ఛాలెంజ్. ఏమి హిందూ బంధువులారా, నేను ఇంత చెప్పి ఆయనకి ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ ఛాలెంజ్ని స్వీకరించను. ఇప్పుడు మీకు ఈ ఆడియో కాలు వినపడిస్తాను. ఆయన నాతోని ఏం తెలుసుకున్నాడు, కృష్ణుడి గురించి తెలుసుకున్నాడు, కల్పల గురించి తెలుసుకున్నాడు, హనుమాను గురించి తెలుసుకున్నాడు. హనుమ హనుమాను విష్ణు అవతారం అంటాడు, విష్ణు అవతారం కాదని చెప్పాను. దాన్ని నెక్స్ట్ లైవ్లో ఆ విషయం చెప్పాడు. కృష్ణుడి గురించి చెప్పాను, నెక్స్ట్ లైవ్లో ఆయన కృష్ణుడి గురించి తర్వాత మాట్లాడదామన్నాను. కల్పాల గురించి మాట చెప్పాను, ఆ కల్పాల గురించి నెక్స్ట్ ఎన్నో కల్పాలు ఉండేవని లైవ్లో చెప్పాడు. రామాయణంలో చాలా ఉండేవని నేను చెప్పాను. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో రామాయణాలు చాలా ఉన్నవి, అతని జోలికి వద్దు అని లైవ్లో చెప్పాడు. ఇదన్నీ మీరు తెలుసుకోండి. ఇప్పుడు ఆడియో కాల్ వినండి ప్లీజ్. హలో
హలో,
ఓ నమస్తే అండి.
నమస్తే సార్.
సిహెచ్ కిషోరా?
అవును సార్, మీ పేరు సార్?
నా పేరు నీలకంఠ అని.
నీలకంఠ గారు. ఎక్కడి నుంచి సార్?
నీలకంఠ గారు, ఐజా, కర్నూలు పక్కల ఐజా ఉంది కదా.
సార్ చెప్పండి సార్.
మీరు ఎక్కడ ఉంటారు సార్?
సార్ నేను గుంటూరు దగ్గర ఉంటాను.
గుంటూరు దగ్గర ఉంటారా? మీరు పాస్టరా?
అవునండి.
అంటే ఎక్స్ హిందూ ఛానల్ మీదేనా?
అవునవును, మా బ్రదరు మాదనమాట. అవును చెప్పండి.
మీ బ్రదర్దా? అదే ఈరోజు ఒక వీడియో చూశాను మీది. అది రావణుడు సీతని ఎత్తుకుపోయింది కాదు అని ఉంది కదా.
అవును అవును సార్. కాదు,
సీతను సీతను కాదు, కానీ రాముడు అంత ఏడ్చాడు, అంత ప్రలాపించాడు, ఎందుకు అది నేను నిరూపిస్తాను అన్నారు అన్నారు కదా.
ఏడ్చింది గురించి కాదు నేను అన్నది. రావణాసురుడు తీసుకెళ్ళింది సీతమ్మ గారిని కాదు, నేనంటాం కాదండి, గ్రంథాల్లో ఉంది, నేనంటాం కాదు. మళ్ళా
సరే, గ్రంథాల్లో ఉంది అని మీరు చెప్పారు, దాన్ని ఆ వీడియో చూశానని చెప్తున్నాను నేను.
అదే అదే గ్రంథాల్లో ఉంది ఆ మాట, నేను సొంతంగా ఏం మాట్లాడు.
ఆ వీడియో చూశాను. ఆ దాంట్లో ఇంకోటి, కృష్ణుడు సెక్స్ చేసి వీర్యం స్ఖలనం చేశాడు అని అన్నారు కదా.
అది వేరే ఆయన, వేరే సదానంద గారని ఆయన లేవనెత్తిన ప్రశ్న అది, నేను లేవనెత్తిన కాదు. వారు ఏమన్నారంటే, మా శ్రీకృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి, మీ యేసు ప్రభువే కాదు అంటే, దానికి సార్ లేదండి, శ్రీకృష్ణుడు గారు అస్ఖలిత బ్రహ్మచారి కాదు, ఆయన ఆల్రెడీ కుబ్జితో సంభోగం చేసి వీర్యస్ఖలనం చేసుకున్నాడు అంటే కోటి రూపాయలు ఇస్తాను చూపిస్తే అన్నారు అని నాకు కొన్ని పంపించారన్నమాట.
సరే, ఈ కృష్ణుని గురించి మళ్ళీ ఇంకోటి, హనుమాను హనుమాన్కి పదహారు పదహారు మంది స్త్రీల్ని ఆఫర్ ఇచ్చారు అని అన్నారు కదా.
ఇప్పుడు వచ్చిద్దండి ఆల్రెడీ అవును, తొమ్మిదిన్నరకు వస్తా లైవ్ ఇప్పుడు తొమ్మిదిన్నరకి.
సరే, అది కూడా చూసాను నేను. నెక్స్ట్ చూసి ఆ దాని గురించి మాట్లాడతాను. కానీ మీ వీడియో చూశాను, చూసిన తర్వాత మీతోని కొద్దిగా మాట్లాడాలనుకునేసి చేశాను సార్, ఇంకేం లేదు.
సార్ చెప్పండి.
అదేం తప్పుగేం తప్పుగేం తెలుసుకోవద్దండి.
చాలా సంతోషం.
లేదు లేదండి, ఎందుకంటే
కావాలని చేసేది కాదు.
నేనేమన్నా తప్పుగా ఏమన్నా మాట్లాడానా? ఎవరన్నా దేవీ దేవతను దూషించినట్టుగా మీకు ఏమైనా అనిపించిందా?
ఆ దేవి దేవతల్ని ఏమి దూషించలేదండి, దూషించలేకుండానే అందుకే నేను మాట్లాడుతాను. దూషించింటే నేను మాట్లాడేవాడిని కాదు.
అయ్యా చాలా సంతోషం.
ఎందుకంటే ఇప్పుడు దేవి దేవతల్ని దూషించే పని చేస్తే మీ మీద అసహ్యం వస్తుంది మాకు.
మరి అంతే కదా సార్.
నేను మీకు మీతో మాట్లాడను, అవునా? ఏ వాళ్ళతో ఏం పని ఉంది మనకు అంటాం.
మాట్లాడు. అవును,
మంచిగా మాట్లాడితే, మంచిగా ప్రశ్నలకి మంచిగా ఆన్సర్ ఇస్తే మీతో మాట్లాడే, ఎందుకంటే నేను కూడా చదివింది మెథడిస్ట్లో, క్రిస్టియానిటీ స్కూల్లోనే, లేదనికి లేదు.
మాట్లాడాలి. అవును. Okay okay ఓకే ఓకే సార్.
నేను మా ఊర్లో ఫైవ్ వరకు మా లోకల్ స్కూల్ ఉంటుంది. ఆ తర్వాత ఒకటి మెథడిస్ట్ అని ఉంది మా దగ్గర.
ఓకే
ఆ దాంట్లో డిగ్రీ ఇది హై స్కూల్ అంతా అక్కడే చదివాం. కానీ వాళ్ళు ఇప్పుడు మేము మేము రిమెంబర్ చేసుకుంటాం.
okay sir.
ఎందుకంటే వాళ్ళు ఒక్క రోజు కూడా వేరే దేవతల్ని మాకు తిట్టినట్లు మాకు మాట్లాడలేదు. ఈవెన్ ప్రార్థన చేయండి అని లేదు, ఈవెన్ బైబుల్ చదవండి అని లేదు.
Okay
డైలీ మా హాస్టల్ పిల్లలకి మాత్రము చదివిస్తుండారు. మమ్మల్ని అస్సలు టచ్ చేయలేదు పాపం, అంత మంచివాళ్ళు అండి వాళ్ళు.
ఓకే సార్, చాలా సంతోషం.
ఎందుకంటే అలా ఉండాలి. ఇప్పుడు ఎలా ఉండాలంటే వాళ్ళది వాళ్ళే చేసుకోవాలి, మాది మాదే చేసుకోవాలి. ఇద్దరికి గౌరవించుకుంటే అప్పుడు మనము అన్యోన్యంగా ఉంటాం.
అవునవును.
ఎగ్జాంపుల్ మా స్కూలు, మేము ఇంత బట్టు పెట్టుకుని కానీ ఏం పెట్టుకుని పోతే కూడా ఒక్కరోజు కూడా మీరు బైబుల్ చదవండి, మా క్లాస్ మా మాది మెథడిస్ట్ క్రిస్టియన్ స్కూల్ కదా, మీరు చదవండి, లేచి ప్రార్థన చేయండి అని అనలేదు.
బా
కళ్ళు మూసుకొని సాటర్డే సాటర్డే ఒకటి హాల్ ఉంటుంది, దాంట్లో బైబుల్ది కొద్దిగా చెప్తారు మార్నింగ్. అప్పుడు ప్రేయర్ చేస్తే కళ్ళు మూసుకొని కూడా అంటలే అంటలేకుంటారు మాకు.
ఓకే ఓకే ఓకే
మేము మూసుకునేవాళ్ళు కాదు.
అవును.
హాస్టల్ పిల్లలు మాత్రము వాళ్ళు క్రిస్టియన్ పిల్లలు మాత్రము కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే మేము అలా చూస్తూ ఉంటుంటాం ఇట్లా. ఎంతవరకు అంటే టెన్త్ వరకు అలా ఉంటే బాగుంటుంది అంటాను నేను.
ఓకే సార్, ఓకే. అంతే కదా మరి. ఇప్పుడు మేము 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 కోరుకునేది కూడా అదే సార్, అలా ఉండాలని కోరుకుంటుంది.
ఇప్పుడు మీరు కూడా అలా ఉండదు. కానీ మీరు ఇప్పుడు దాంట్లో రాముడు ఎత్తుకుపోయింది సీతను కాదు అనే కాన్సెప్ట్ మనకి ఏ ఏ రామాయణంలో ఉంది అనేది కావాలి మీరు ఫస్ట్. నేను వాల్మీకి రామాయణం అంతా చదివాను.
మీరా?
నేను అన్ని అంతా స్టార్టింగ్ నుంచి విత్ శ్లోకాలతో.
ఓకే ఓకే, చిన్న మాట ఒక అడగచ్చా?
అడగండి సార్, దాంట్లో ఏమో.
వాల్మీకి రామాయణంలో మరి ఆంజనేయుడు గారికి పదహారు మంది భార్యలను ఇస్తానన్నటువంటి అవతార పురుషులు ఎవరండి మరి?
చూడండి, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మాట్లాడిందే అది అవతారము విష్ణు అవతారం అని చెప్పిందే రాంగ్.
మీరు దాన్ని సరి చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ లైవ్ లో మాట్లాడతారు కదా, మీరు విష్ణు అవతారము హనుమంతుడు ఆంజనేయుడు అనేది మీరు దాన్ని సరి చేసుకోండి. కావాలంటే మీరు చదవండి, అది విష్ణు అవతారం కాదు, విష్ణు అవతారము హనుమంతుడు కాదు. మీరు కావాలంటే ఇంకోసారి చదవండి.
నేను సార్ సార్ నేను అందే హనుమంతుడు గారు విష్ణుమూర్తి అవతారం అంటలేదు.
మీరు అన్నారు కదా విష్ణుమూర్తి అవతారము ఆయన, మీ వీడియోలో చేసుకో, ప్రీవియస్ వీడియోలో చూసుకోండి కావాలంటే.
కాదండి, చూసుకోండి. చూడండి, నేనేం చెప్పానంటే విష్ణుమూర్తి గారి అంశ అయినటువంటి ఒక అవతార పురుషుడు విష్ణుమూర్తి గారు.
ఆ కాదు, అదే అదే అనేది అదే విష్ణుమూర్తి అంశం అంటే విష్ణు అవతారమే
అవును, ఓకేనా? విష్ణు అవతారమే విష్ణు. సరే, విష్ణువు గారే అనుకుందానే కాసేపు.
కాదు అనుకుంటారు.
విష్ణువు గారే
విష్ణు గారు కాదు ఆయన, హనుమాన్ హనుమాన్ వచ్చి విష్ణు కాదు.
కాదా? ఎవరు సార్? హనుమాన్ హనుమంతుడి గారి గురించి కాదు సార్ నేను అంటుంది, హనుమంతుడి గారి గురించి కాదు. హనుమ విష్ణుమూర్తి గారి అంశ అయినటువంటి అంశ. ఇప్పుడు రాముడు గారు ఎవరు?
రాముడు విష్ణుమూర్తి అంశము,
మరి నేను అనేది అదే సార్, రా రాముడు గారు విష్ణుమూర్తి అంశం
హనుమంతుడు హనుమంతుడు విష్ణుమూర్తి అంశం అన్నారు మీరు.
కాదు సార్. మీరు ఒకసారి వినండి కావాలంటే. నేను అసలు అది ఎప్పుడు అట్ట అన్ను, అర్థమైందా?
అది హనుమంతుడికి పదహారు మందిని భార్యలు
విష్ణువు ఎవరు తెలుసా?
విష్ణు ఇస్తాడు అని అంటే అన్నారు కదా మీరు.
విష్ణుమూర్తి అంశ అయినటువంటి అవతార పురుషుడు అన్నాను. విష్ణు ఇప్పుడు కూడా అదే అంటున్నాను కదా.
ఎవరు ఎవరు విష్ణుమూర్తి అంశం ఎవరు? రాముడా హనుమంతుడా?
హనుమంతుడు గారు ఎందుకు అవుతాడు?
ఆ
ఇప్పుడు రాముడు గారు కాదు, రాముడు గారు ఒక్కడే కాదు, విష్ణుమూర్తి గారు అంశ అంశ.
రాముడు. సరే సరే సరే, మీరు ఆ వీడియోలోన హనుమంతుడు అనలేరంటారు కదా, ఓకే, దాన్ని విడిచేయండి.
ఇప్పుడు నేను ఆల్రెడీ నేను క్లారిటీగా ఉంటాను, ఎందుకంటే ఇప్పుడు నేను తప్పు చేస్తే ఊరుకుంటారా సార్?
ఇప్పుడు వాల్మీకి రామాయణంలో మీరు లేవనెత్తింది ఫస్ట్ రాముడు సీతని, రావణ రావణాసురుడు సీతని ఎత్తుకుపోయింది రాముడు సీత కాదు అన్నారు.
అవును, ఇప్పుడు కూడా అదే చెబుతున్నా కదా సార్.
అది చూడండి, అది అదే చెప్తారు కదా, అది ఆధ్యాత్మిక రామాయణం అనేది ఒకటి ఉంది
కాదు కాదు, ఆత్మ ఆధ్యాత్మిక రామ అసలు వేరే రామాయణాల గురించి చెప్పట్లే అసలు ఇప్పుడు కూడా.
వాల్మీకి రామాయణంలో.
వాల్మీకి రామాయణం కాదు నేను అన్నది. నేను ఆల్రెడీ మీరు చూడలేదు అనుకుంటాను, నిన్న వీడియో చూడలేదు నేను.
చూపిస్తారు, చూపిస్తారా చూపిస్తారా?
నేను అన్నది నిన్న నిన్న అందుకనే ఫస్ట్ రోజు చూపించకపోయినా నిన్న చూపించాము. ఏ ఏమని చెప్పామంటే చూపించలేదు చెప్పాము. ఏం చెప్పామంటే ఇంకా మీరు అడుగుతున్నారు కాబట్టి సరే ఓకే చూసుకోండి, రిఫరెన్స్ చెబుతున్నా చూడండి.
రెఫరెన్స్ చెప్పండి చూద్దాం. నేను నేను నా బుక్లో చూస్తాను నేను. రెఫరెన్స్ చెప్పండి, సర్ సరిగ్గా చెప్పండి, కాండ చెప్పండి.
సరిగ్గా ఇప్పుడు ఎట్లా చెబుతాము అది నేను, మీరు చెక్ చేసుకోండి, బుక్ పేరు చెబుతున్నాను చూసుకోండి, శ్రీదేవి భాగవతం. ఓకేనా?
మీరు మీరేమన్నారు?
తర్వాత
వాల్మీకి రామాయణం అన్నారు కదా.
నేను ఎందుకన్నాను సార్, మీరు వినండి కావాలంటే, బ్రహ్మవైవర్త మహాపురాణం, శ్రీదేవి భాగవతం నేను చెప్పింది. మీరు కావాలంటే వినండి క్లారిటీగా.
అవి సరే, దాంట్లో ఉండ ఉండదంటారు కదా. నేను కూడా చదివాను. ఏ ఏ చదివానంటే ఆధ్యాత్మిక రామాయణము చదివాను. అది మన వ్యాసుడు రాసింది.
నేను సార్ నేను రామాయణాల గురించి జోలికి వెళ్ళట్లా, వేరే రామాయణాల గురించి కాదు నేను చెప్పింది. ఇప్పుడు కూడా మీకు కూడా చెబుతున్నాను కదా, శ్రీదేవి భాగవతం అసలు చెప్పకూడదు అనుకున్నా, మీరు అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను.
లేదు, శ్రీదేవి భాగవతము ఇవి ఉండవు కదా.
శ్రీదేవి భాగవతం, బ్రహ్మవైవర్త మహాపురాణంలో క్లారిటీగా ఉంది
బ్రహ్మవేత్తలు అవి ఏ కల్ప రామాయణం అని తెలుసా మీకు?
సార్. నేను రామాయణాల గురించి అంటలేదు సార్, అవి రామాయణాలు కాదు అవి.
మరి అది ఏ కల్పలోన ఉంది ఉన్నింది తెలుసా మీకు? ఆ కల్ప ఆ కల్పలోనే కొద్ది కొద్దిగా మార్పులు నడుస్తుంది. అంటే ఇరవై ఏడునే రామాయణం ఇప్పుడు వాల్మీకి మనకు ఇచ్చిన రామాయణము ఇరవై ఏడునే కల్పది రామాయణము అంటే దాని కింద వెనుక ట్వంటీ సిక్స్ రామాయణాలు జరిగిండవండి.
నేను చెప్తుంది సార్, నేను ఇప్పుడు కూడా చెప్తున్నానంటే రామాయణం గురించి అంటలేదు, రామాయణం గురించి కాదు
ఇదని మీరు మీరు ఇదన్నీ క్లారిఫై చేసుకోవాలి మొదలు.
నేను.
మీరు ఏ రామాయణం ఏ రామాయణం గురించి మాట్లాడతారు అది చెప్పండి నాకు.
నేను
ఏ రామాయణం, యా కల్ప రామాయణం?
నేను మీ మీ ఇప్పుడు నేను నేను చెప్పింది ఏ ఏ విషయం మీద?
రామ రావణాసురుడు సీతని ఎత్తుకొని పోయింటే అది రాముని సీత కాదు అన్నారు మీరు.
నేను రామాయణం అవును, సీత కాదన్నారు, నేను అనలేదు, అవి గ్రంథాల్లో ఉంది.
అది ఏ అది ఏ అది ఏ అది అది ఏ కల్పలో రామాయణం చెప్పండి.
ఏ కల్పంలో అనేది అక్కడ ఏ కల్పంలో తీసుకెళ్ళాడు అని రాసి ఉంటే చెప్పేవాడిని కదా.
ఆ అందుకే మీకు అర్థం కాదండి, మీకు అర్థం కాదు. మీకు అర్థం కావాలంటే అది అది ఏ కల్ నేను ఇప్పుడు మనము ప్రస్తుతం ప్రస్తుతము చూసే రామాయణం ఏదంటే వాల్మీకి రామాయణం ఉంది కదా, అది లాస్ట్ ట్వంటీ సెవెంత్ కల్ప కల్పది లాస్ట్ది.
మరి ఏ కల్పంలో తీసుకెళ్ళాడు చెప్పండి సార్. నా నా చిన్న రిక్వెస్ట్, నాకు తెలియదు కదా, ఏ కల్పంలో తీసుకెళ్ళాడు? ఉంది.
ఇవి ట్వంటీ సిక్స్ కల్పలోన ట్వంటీ సిక్స్ రామాయణాలు జరిగినవి. ఒక్కొక్క రామాయణంలో కొద్ది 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 కొద్దిగా మార్పులు వస్తుంటాయి. ఈ కల్పలంటే కల్పలు ఈ కల్పల కల్పలంటే నాలుగు యుగాలు ఒకటి చేసి ఒకటి అయితే ఒక కల్ప.
అదే సార్, మీరే చెప్పండి.
అట్లా ఓ కాకభూషిండి అని ఉంటాడండి. కాకభూషిండి రామాయణం కూడా ఉంది. కాకభూషిండి అన్ని కల్పలో ఉన్న మనిషి. వీళ్ళు కల్పల కల్పలు కల్పలను భేద కల్ప భేదాలు అంటారు. ఆ దాంట్లో చదివితే అప్పుడు నీకు ఒక్కొక్క రామాయణంలో కొద్ది కొద్దిగా మార్పులు వస్తావా, కొద్ది కొద్దిగా మార్పులు, ఫుల్ కాదు. ఫైనల్ గా మనం తీసుకునేది ఏంటంటే సద్యంకి మన మన బ్యాక్ అంటే just five thousand years back అంటే మీకు చెప్పాలంటే మహాభారతం ముగిసి ఇప్పటికి ఫైవ్ థౌజండ్ ఇయర్స్ అయింది. ఎండ్లో ఎండ్లో అది మహాభారతం ముగిసి మహాభారత
సార్ సార్ చిన్న ఒక మీ మాటకు అర్థం వచ్చాను. ఇప్పుడు శ్రీకృష్ణుడు గారు ఎన్ని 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 వందల సంవత్సరాలు బతికారు సార్ శ్రీకృష్ణుడు గారు?
జస్ట్ చెప్తాను బాగా, అది చెప్పాలి మీకు క్లియర్ చెప్తాను బాగానండి.
మాట వరకు చాలు, మొత్తం వివరణ వద్దు. ఎన్ని సంవత్సరాలు బతికాడు ఒక డౌట్ ఉందిలే నాకు.
Five thousand or six thousand years back.
అది కాదు, శ్రీకృష్ణుడు గారు మొత్తం అది మీరు చెప్పింది ఓకే.
శ్రీకృష్ణ గాంధీ శ్రీకృష్ణ గాంధీ చెప్తా ఉన్నాను నేను, శ్రీకృష్ణుదే. ఇప్పుడు కలియుగము టూ థౌజండ్ కలియుగము టూ థౌజండ్ అవునా?
ఎన్ని సంవత్సరాలు బతికారా? అవును
కలియుగం స్టార్టింగ్ లో కృష్ణుడు చనిపోయిన తర్వాత కలియుగం స్టార్ట్ అవుతుంది
అవును సార్, అవును. నేను అనేది శ్రీకృష్ణుడు గారు ఎన్ని సంవత్సరాలు జీవించారు ఇక్కడ?
అవునా?
ఎన్ని సంవత్సరాలు జీవించారు? వంద, రెండు వందల, లేకపోతే ఐదు వందల, మూడు వందల అట్లాగా నేను అనేది.
ఇక్కడ అలాగంటారా? అలాగా
కొంతమంది నూట ఇరవై సంవత్సరాలు అంటున్నారు, కొంతమంది ఎక్కువ అంటున్నారు, కొంతమంది నూట ఇరవై ఐదు అంటున్నారు, కొంతమంది ఇంకా అంతకంటే ఎక్కువ, లేకపోతే వంద.
ఎన్నంటారు ఎన్నంటారు? లేదు, శ్రీకృష్ణుడు జీవించింది నూట ఎనిమిది సంవత్సరాలు.
నూట ఎనిమిది. ఓకే సార్, ఓకే, దానికోసమే.
నూట ఎనిమిది.
ఓకే
మీకు ఆ కృష్ణుడు లైఫ్ ఎప్పుడుంది తప్ప మహాభారతం ఎప్పుడు ఎండ్ అయిందంటే just two thousand years back, అంటే టూ థౌజండ్ క్రిస్తపూర్వ టూ థౌజండ్ అంటాం కదా అక్కడ. అంటే ఆ ద్వాపర యుగము ఎండ్ కానికి మన కలియుగం స్టార్ట్ అయింది. కలియుగం స్టార్ట్ అయ్యి ఇప్పుడు జస్ట్ ఫైవ్ థౌసండ్ ఇయర్ అయింది అంతే.
అంతే. ఓకే ఓకే ఓకే.
అక్కడ అక్కడ బ్యాక్ తీసుకుంటే అక్కడ back two hundred two thousand years.
నాకేం డౌట్ అంటే కాదు సార్, నాకేం డౌట్ వచ్చిందంటే శ్రీకృష్ణుడు గారు ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలేగా బ్రతికింది భూమి మీద, మరి అంతకుముందు ఇంకా ఇంకో కల్పంలో ఉన్నాడా శ్రీకృష్ణుడు గారు?
ఇది లేదు, మీకు ఇక్కడ డౌట్ వస్తుంది, మీకు మీకు కన్ఫ్యూజ్ వస్తుంది. మహాభారత మహాభారత కల్పలో జరగలేదు, మహాభారత ఒకటే.
చెప్పండి. సరే సార్, నేను ఫైనల్ ప్రశ్న వినండి జాగ్రత్తగా. ఏ కల్పంలో శ్రీకృష్ణుడు గారు ఉన్నా ఏ కల్పంలో అయినా నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు బ్రతికారా, లేకపోతే వేరే కల్పంలో ఏమన్నా లక్షల సంవత్సరాలు?
అల్లా సో లేదు లేదు వేరే లేదు లేదు అక్కడ అల్లా బతికిన శ్రీకృష్ణుడు ఈ కృష్ణుడు కాదు, మహాభారత కృష్ణుడు కాదు. మీరు ఏమన్నారు ఒకటి బాగా వినండి, మీరు ఏమన్నారు, కృష్ణుడు సెక్స్ చేసి స్ఖలనం చేశాడన్నారు కదా, అన్నారు కదా.
సరే, మళ్ళీ ఇక్కడ ఒక చిన్న ప్రశ్న సార్. కృష్ణ పరమాత్మ కృష్ణుడు గారు ఒక్కళ్ళేనా? కృష్ణ పరమాత్మ వేరు వేరేనా?
లేదు, వేరే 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 వేరు వేరు. ఈ ఈ మీరు మాట్లాడేది స్ఖలనం చేసేది, సెక్స్ చేసేది, ఇదంతా మహాభారతంలోని కృష్ణుడు.
సార్ ఒక ఒక క్లారిటీ చెప్పండి సార్, ఏదో కొత్త విషయం లాగా ఉంది మీరు చెబుతుంటే. చెప్పండి సార్,
కొత్త కొత్త విషయం అండి, మీకు తెలీదు.
చెప్పండి. ఓకే ఓకే చెప్పండి సార్.
ఈ మా ఈ మహాభారతంలో ఉన్నాడు కదా, మహాభారతంలో కృష్ణుడు, మహాభారతం తెలుసు కదా మీకు.
అవును సార్ చెప్పండి.
ఈ మహాభారతంలో ఉన్న కృష్ణుడు ఈయన శ్రీకృష్ణుడు. శ్రీ అంటే జతకి ఒక పెళ్ళాం ఉంటుంది అథవా పదహారు పెళ్ళాంలు, ఇవన్నీ మానవుడిగా వచ్చి భగవంతుని అంశంలో ఈ ఈ కృష్ణుడు వేరే. కృష్ణ పరమాత్ముడు అంటే అతని నిరాకారయ్యి ఆ పరబ్రహ్మలన గోలోకంలో ఉంటాడు. అతని
ఓకే ఓకే. ఇప్పుడు
గోలోకంలో ఉంటే వాళ్ళు వైశ్యులు, శైవులు. శైవులు ఏమంటారంటే ఆ నిరాకార కృష్ణుడు బ్లాక్, ఓన్లీ బ్లాక్. ఆ నిరాకార కృష్ణుడే విష్ణు బ్రహ్మ వీళ్ళని సృష్టిస్తాడు. ఆ అక్కడ రాధాకృష్ణులు ఉంటారు, ఆ గోలోకం అంటారు దాన్ని. లాస్ట్ ఫైనల్ గా మళ్ళా మీరు ఎట్లా అంటారు, యెహోవా మళ్ళా జీసస్ అయి వచ్చాడని ఎట్లా అంటారు, అలాగే ఆ కృష్ణుడు ఈ నరసింహ అవతారము, ఈ తొమ్మిది అవతారాలు ఉంది కదా, అవి అవతారాలు అయిన తర్వాత లాస్ట్ కి కృష్ణ అవతారం మళ్ళీ తీసుకుంటాడు అతని, మళ్ళీ తీసుకుంటాడు ఈ కృష్ణుడు. అప్పుడు ఈ కృష్ణునికి పదహారు వేలు పెళ్ళాంలు, ఎనిమిది మంది పెళ్ళాంలు, ఈ రాధ వీళ్ళందరూ మీరు వస్తారు.
మా ఎంతమంది సార్? ఎంతమంది భార్యలు ఈ కృష్ణుడు గారికి?
ఎనిమిది.
మొత్తం టోటల్ టోటల్
చూడండి చెప్తానండి, ఎంతమంది ఉంటే కూడా కృష్ణునికి ఒక్కటే భార్య,
ఒక్కటేనా?
ఒక్కటే భార్య. కానీ అందరి దగ్గర సపరేట్ సపరేట్ గా ఉంటాడు కావాలంటే.
ఎవరు సార్ ఒక్కళ్ళు? ఎవరు?
ఆ ఒక్కడు రాధనే.
రాధాదేవి భార్య గారు.
రా రాధాదేవి ఒరిజినల్ భార్య, గోలోకం భార్య అంటాం కదా.
మిగతా వాళ్ళు
గో గోలోకంలో ఆమెకి పెండ్లి కాలేదు. మహాభారతంలో వచ్చినప్పుడు ఒక నారదుని శాపంతో నుంచి ఆమె మహాభారతంలో వచ్చి లవర్ గా ఉంటుంది. యాక్చువల్లీ రాధాకి మళ్ళీ పెళ్లి అవుతుంది ఇక్కడ మహాభారతంలో, అభిమన్యు అని. అభిమన్యుతో పెళ్లి చేసుకుంటుంది కృష్ణ రాధ.
ఎవరు? రాధాదేవి గారా? ఏం సార్ చాలా కొత్త కొత్తగా ఉంది మీరు చెబుతుంటే.
అందుకే మీకు తెలుసు సార్, ఈ కృష్ణునికి ఏమంటారు, కృష్ణుడు స్ఖలనం చేశాడంటారు కదా మీరు. ఈ కృష్ణ ఆ కృష్ణుడు స్ఖలనం చేయలేదండి. ఆ కృష్ణుడు గోలోకం కృష్ణుడు.
అదే సార్, నేను నేను చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు కొత్తగా హైందవ గ్రంథాలు చదివే వాళ్ళు ఉంటారు కదా, మరి రాస్తే రాస్తే బాగుంటుంది కదా.
ఇది ఈ ఈ విషయాలు పద్దెనిమిది పురాణ పద్దెనిమిది పురాణాల్లో మీకు చెప్తుంది ఈ విషయము. కృష్ణుడు ఎవరు? గోలోకంలోని కృష్ణుడు మాత్రం కృష్ణుడే, ఈ కృష్ణుడు కాదు. ఎవరు? మహాభారతంలోని కృష్ణుడు. జస్ట్ గీత చెప్తాడు అంటే వీళ్ళకి, అర్జునునికి పాండవులకి.
అలాగా.
ఇది మీరు ఇంకా కొన్ని గ్రంథాలు చదివితే మీకు తెలుస్తుంది. ఇప్పుడు రా ఇప్పుడు
ఓకే, చాలా చాలా సంతోషం సార్, మంచి విషయాలు చెప్పారు.
లేదు, నిజమండి. అందుకే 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 వాళ్ళు ఏంటంటే అందుకే ఏమంటే కృష్ణుడు సెక్సువల్ గా ఏ స్త్రీని కూడా ముట్టుకోలేదు అంటే ఆ కృష్ణుడు ఎవరు?
అవునవును, నేను ఒప్పుకోను, అందుకనే యథార్థంగానే మంచి విషయాలు చెప్పారు అంటున్నాను.
మహాభారత కృష్ణుడు కాదు, గోలోక కృష్ణ.
గోలోక కృష్ణ. ఇప్పుడు అంటే చిన్న మళ్ళీ ఇక్కడ కూడా ఆ గోలోక కృష్ణ సెక్స్ చేసినట్టు ఎక్కడా లేదంటారా?
ఆ లేదు లేదు లేదు, సాధ్యం లేదు,
సాధ్యం కాదు.
సాధ్యం లేదు.
ఓకే.
గోలోకంలో ఇన్సూరెన్స్ సార్, గోలోకంలో మీరు ఎవరన్నా వేరే మనిషి దాంట్లోకి పోవాలంటే మగోడ అయ్యి పోడు, లేడీస్ అయిపోవాలి. అక్కడ నీళ్ళు ఉంటావా, నీళ్ళ మునిగి ఒకసారి అర్జునుడు అడుగుతాడు, ఆ కృష్ణ నాను నీ గోలోకం చూడాలి కదా అంటే, కాదయ్యా నీవు ఇట్లా చూస్తే రానికి వచ్చేకలేదు, గోలోకం అంటే సపరేటు, ఆడ రాధా నాను ఉంటాను, నీవు అక్కడికి రావాలంటే నీవు ఆడపిల్ల కావాలంటాడు. అక్కడ ఏ స్త్రీని ముట్టుకోడు కృష్ణుడు, రాధను తప్ప. అదే రాధను కూడా సెక్స్ చేయడు, రాధను కూడా సెక్స్ లేదు. వాళ్ళది అంత పవిత్ర ప్రేమ అంటే ఒక జంట ఎలా ఉండాలని చూపిస్తారు మనకి. అట్లాగా ఈ కృష్ణ వచ్చినప్పుడు మనకి మహాభారత కృష్ణ వచ్చినప్పుడు
సార్ మీతో మళ్ళా మాట్లాడతాను, ఎందుకంటే మీరు చాలా మంచి విషయాలు చెబుతున్నారు. మేము మేము లైవ్ ఉందా, లైవ్ అయిపోతే మీతో.
సరే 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 ఒకటి కనిపించి ఇది చెప్తాను మీకు. రాముడు అంటారు కదా, రామ సీతను ఎత్తుకుపోయింది, ఒరిజినల్ గా సీతనే ఎత్తుకుపోయింది. ఇది ఇది
లేదు సార్, మీరు అట్లా అంటున్నారు, ఒరిజినల్ సీతను కాదు, ఒరిజినల్
లేదు, మీరు మీరు వాల్మీకి రామాయణంలో చూపించండి చాలు.
వాల్మీకి రామాయణం కాదు నేను అన్నది.
మరి అది కల్పలు సార్, అది కల్పలు తెలుసుకోవాలి మీరు. ఏ కల్పాని మీరు మీరు ఏమన్నారు, చెప్పుల దండ వేసుకొని తిరుగుతాను అని గట్టిగా అన్నారు కదా.
కల్పాలైనా ఎక్కడైనా అప్పుడు
దయచేసి ఆ మాటలు ఆ మాటలు మాట్లాడకండి సార్.
ఆహా రాయాలి సార్. ఇప్పుడు అప్పుడు ఏం చేయాలి తెలుసా, రాసిన వాళ్ళు ఇది పలానా కల్పంలో జరిగింది, ఇది రామాయణంలో జరిగింది కాదు అని చెప్పాలి.
మీరు వేరే మీరు వేరే మీరు పద్మ పురాణం చదవండి, నీకు అక్కడ
అంత నేను సరే మీతో మాట్లాడతాను సార్, మళ్ళీ మాట్లాడతాను, టైం అయింది.
అదొక అదొకటి చేసుకోండి. హనుమాన్ది ఉంది కదా, హనుమాన్ది హనుమాన్ది పదహారు మందిని భార్యలు ఇస్తానంటే కూడా హనుమాను దానికి ఒప్పుకోడు.
ఎవరు అన్నారు ఇస్తానని హనుమాన్ గారికి?
మీరే అంటారు కదా ఒక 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 పురాణంలో, నాకంటే వాల్మీకి రామాయణంలో అది లేదు.
నేను హనుమంతుడి గారికి పదహారు మంది భార్యలను ఆఫర్ చేసింది వాల్మీకి రామాయణంలో ఉంది అది.
సరే మీరు లైవ్ చేయండి సార్, నేను చూస్తాను. నా బుక్ కూడా చూసుకుంటాను అయిపోయినా దాంట్లో ఎందుకు ఊకెందుకు.
చూడండి. ఓకే సార్, చాలా thank you sir, చాలా thank you. మీరు మంచి విషయాలు తెలియదు. నీలకంఠం గారు కదా సార్ మీ పేరు?
నా పేరు నీలకంఠం గారు. మీకు ఈ కృష్ణుని గురించి మీకు ఈ కృష్ణుని గురించి కావాలంటే మీరు స్టడీ చేయాలి, స్టడీ చేయాలి, స్టడీ కృష్ణుని గురించి మాత్రమే స్టడీ చేయాలి.
మీ మీ పేరు నేను తప్పకుండా సార్, నేను తప్పకుండా స్టడీ చేస్తాను. మీరు మీ బుక్స్ ఉంటే కానీ నేను తీసుకుంటాను. మీ బుక్స్ ఏమైనా రాస్తే కానీ మీ బుక్స్ నేను తీసుకుంటాను తప్పకుండా.
లేదండి, ఓకే, thank you,
చాలా thank you sir, మంచి విషయాలు చెప్పారు.
thank you అండి. కొద్ది కొద్దిగా మీరు రెఫర్ చేయండి సార్ దయచేసి.
గాడ్ బ్లెస్ you.
ఏ ఏ కల్ప రామాయణం అనేది అనేది మీకు తెలుస్తుంది.
తప్పకుండా తప్పకుండా sir.
మీరు గ్రంథ గ్రంథాలు వదిలితే చదివితే తెలుస్తుంది సార్.
Okay sir, okay sir,
దయచేసి మీరు సడన్ గా మాటలు అనద్దండి ప్లీజ్.
okay sir, thank you thank you.
మీరు చదవండి
లేదు లేదు సార్, నేను తప్పకుండా ఎందులో ఉందో దాని దాన్నే మెన్షన్ చేస్తాను, ఓకేనా?
చూడు సార్. మీరు మాము బాగుండాలి సార్. మా మా కథలు మీకు గుర్తుండాలి, మీ కథలు మాకు గుర్తుండాలి.
అంతేగా సార్, మనం అంటే ఎన్ని రోజులు ఎన్ని రోజులు బ్రతుకుతాం, మహాభారతి కొంతకాలం బ్రతుకుతాం, అంతే కదా.
ఆ ఇప్పుడు అందుకే మనం బాగా స్టడీ చేయాలి. బాగా స్టడీ చేస్తే అప్పుడు మనం ఇప్పుడు కృష్ణుడు, ఈ కృష్ణ పేరే ఆ కృష్ణ పేరు మీకు తెలిసిందే.
అవును అవునవును. ఓకే ఓకే, నేను మళ్ళీ మీతో కాల్ చేస్తాను, నేనే చేస్తాను తప్పకుండా రేపు మార్నింగ్ అయినా, సరేనా?
Okay sir, okay okay.